గత ఎపిసోడ్లో మనం శంకర్ సృష్టికి రుద్ర చనిపోయాడని చెప్పడం చూశాం. కాని ఆ ప్రమాదం నిర్మానుష్య ప్రాంతంలో జరగడం వల్ల ఆ రాత్రి ఏం జరిగిందో చెప్పడానికి ఎలాంటి సీసీటీవీ ఫుటేజ్ లభించలేదు. రుద్ర నిజంగా చనిపోయాడా లేక అతనికి ఏమైందో ఎవరికీ తెలియదు. ఇప్పుడు దాదాపు ఒక నెల తరువాత రుద్ర బతికే ఉన్నాడని, ఖచ్చితంగా తన వద్దకు తిరిగి వస్తాడని నమ్మిన సృష్టిని అనిల్ జీ, శారదా జీ, శంకర్ ఎంత ఒప్పించినా తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్లకుండా తన సొంత ఇంట్లోనే ఉండడానికి మొగ్గు చూపింది. అంతేకాక ఎవరికీ భారం కాకుండా ఉండటానికి ఆమె తన స్నేహితురాలు తాన్యాతో కలిసి ముంబైలోని చాలా పెద్ద, ప్రసిద్ధ ఫైవ్ స్టార్ హోటల్ అయిన ట్రిడెంట్ హోటల్లో ఒక జూనియర్ షెఫ్గా పనిచేయడం ప్రారంభించింది. రాత్రి సమయం. సృష్టి తన ఉద్యోగం నుండి వచ్చి బట్టలు మార్చుకుని తన కోసం వంట చేసుకోవడం ప్రారంభించింది. అప్పుడే తాన్యా నుండి ఫోన్ వచ్చింది. సృష్టి ఫోన్ ఎత్తగానే, ఏంటో నీకు చెప్పడం మర్చిపోయాను. రేపు మాస్టర్ షెఫ్ ఉదయం తొమ్మిది గంటలకే రమ్మన్నారు అంది తాన్యా. ఆ మాట విని సృష్టి, అంత తొందరగా ఎందుకు? మా సమయం పన్నెండు గంటల నుండి కదా? పన్నెండు నుండి ఎనిమిది కదా? మరి అంత తొందరగా ఎందుకు అని అడిగింది. తాన్య ఆమె మాట విని, రేపు యజమాని కూతురి నిశ్చితార్థం. వాళ్ల కొడుకు కూడా రేపు ఇంగ్లాండ్ నుండి తిరిగి వస్తున్నాడు. అందుకే ఈ సంతోషంలో రేపు హోటల్లో పెద్ద పార్టీ ఉంది అని చెప్పింది. ఆ మాట విని సృష్టి కొంచెం కలవరపడుతూ, అవునా? అంటే రేపు మళ్లీ నైట్ షిఫ్ట్ ఉండొచ్చు అంది. దానికి తాన్య కొద్దిగా విసుగ్గా, తెలియదు, కాని ఉండొచ్చు అంది. ఆ మాట విని సృష్టి కాస్త బాధగా, లేదు యార్, నేను చేయలేను. నీకు తెలుసు కదా తాన్యా అంది. ఆమె మాట విన్న తాన్యా ఆమెను ఓదార్చుతూ, నువ్వు టెన్షన్ పడకు. రేపు వెళ్దాం, ఏం జరిగితే అది చూద్దాం అంది. ఆమె మాట విని సృష్టి అంగీకరిస్తూ కాల్ కట్ చేసింది. తన కోసం ఆహారం వడ్డించుకుని గదిలోకి తీసుకువచ్చింది. రుద్రను గుర్తు చేసుకుంటూ కన్నీళ్లతో కొద్దిగా తిన్నది. ఆ తర్వాత తన ఫోన్లో రుద్రతో కలిసి ఉన్న తమ ఫోటోను చూస్తూ మరోసారి ఆమె కళ్లలో నీళ్లు నిండాయి. తర్వాతి రోజు ఉదయం సృష్టి తొందరగా ఇంటి నుండి హోటల్కు బయలుదేరింది. హోటల్కు చేరుకోగానే పార్కింగ్ ఏరియాలోనే ఆమెకు తాన్య కలిసింది. ఆమెను చూడగానే తాన్య, ఎక్కడున్నావు యార్? నీకోసం ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నాను అని అడిగింది. ఆ మాట విని సృష్టి చెవులు పట్టుకుని, సారీ యార్, కొంచెం ఆలస్యమైంది అంది. తాన్య ఆమె మాట విని నవ్వింది. ఇద్దరూ లిఫ్ట్లో హోటల్కు చేరుకున్నారు. వెళ్లి బట్టలు మార్చుకుని యూనిఫామ్ ధరించారు. వారు ఇద్దరూ కిచెన్లో అడుగు పెట్టగానే మాస్టర్ షెఫ్ అంటే హెడ్ షెఫ్ వారిని ఆపి, ఎక్కడున్నారు మీరిద్దరూ ఇప్పటివరకు? ఇది మీకిప్పుడు రోజూ అయ్యింది అని అన్నారు.
ఆ మాట విని తాన్య దంతాలు చూపిస్తూ, అది యాక్చువల్లీ మాస్టర్ షెఫ్, నేను సృష్టి అంటూ మాట్లాడుతుండగా మాస్టర్ షెఫ్, చాలు చాలు, మీ కథ తర్వాత చెప్పండి, ముందు వెళ్ళి మీ పనిలో చేరండి అని అన్నారు. ఇద్దరూ బలంగా తలలు ఊపి అక్కడి నుండి వెళ్లి తమ తమ స్థానాల్లో నిలబడ్డారు. సృష్టి తాన్యా చేయి పట్టుకుని, thank you యార్, నన్ను కాపాడినందుకు అంది. తాన్య ఆమె తలపై మెల్లిగా కొట్టి, ఏంటే నువ్వు? ఇది మనకు రోజూ అయ్యింది. ఒక్కోసారి నువ్వు ఆలస్యం, ఒక్కోసారి నేను ఆలస్యం అంది. టిద్దరూ నవ్వుతూ తమ పనిలో నిమగ్నమయ్యారు. తాన్య ఎప్పుడూ సృష్టితోనే ఉండటానికి ప్రయత్నించేది. ఆమెను సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించేది. సృష్టి ఎంత భావోద్వేగపరురాలో ఆమెకు తెలుసు, కాని ఈ రోజుల్లో ఆమె తన భావోద్వేగాలను అర్థం చేసుకోలేకపోయింది. ఈ రోజు హోటల్లో చాలా పెద్ద పార్టీ ఉంది కాబట్టి ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. రాత్రి ఎనిమిది గంటల వరకు ఇద్దరూ పనిచేశారు. ఆపై యూనిఫామ్ మార్చుకుని వెళ్లడానికి సిద్ధమయ్యారు. ఇద్దరూ లిఫ్ట్ ఏరియా దగ్గరకు వచ్చారు. అప్పుడు తాన్య సృష్టి చేయి పట్టుకుని, యార్, ఈ రోజు కొంచెం చురుకైన పని చేద్దాం అనుకుంటున్నాను అంది. ఆ మాట విని సృష్టి నెమ్మదిగా, నీ ఉద్దేశ్యం ఏమిటి అని అడిగింది. తాన్య ఒక కన్ను కొట్టి నవ్వింది. అప్పుడు సృష్టి త్వరగా తన తల లేదు అన్నట్లు ఊపి, లేదు తాన్యా, మనం ఇక్కడి నుండి నేరుగా ఇంటికి వెళ్తున్నాం అంతే అంది. తాన్య ఆమె మాట విని తన చేయి ఆమె నుండి విడిపించుకుని, దయచేసి యార్, నేను ఇంత పెద్ద పార్టీని ఎప్పుడూ చూడలేదు. ఒక్కసారి చూసి వెళ్దాం అంది. సృష్టి నిరాకరిస్తూ, లేదు యార్, హెడ్ షెఫ్ మనల్ని ఎంత కష్టంగా వెళ్లడానికి అనుమతించారు, నువ్వేమో మనం ఈ విధంగా తిరుగుతూ కనిపిస్తే మన ఉద్యోగం పోయినట్టే అనుకో అంది. కాని తాన్య ఆమె మాట అస్సలు వినలేదు. ఆమె చేయి పట్టుకుని బయట గార్డెన్లోకి లాక్కెళ్ళింది. అక్కడ ఈ సమయంలో ట్రిడెంట్ హోటల్ పార్టీ జోరుగా జరుగుతోంది. సృష్టి అక్కడికి వచ్చిన అతిథులను చూస్తూ భయపడుతూ, తాన్యా, ఇలా వెళ్లడం నాకు సరిగా అనిపించడం లేదు. పద, వెనక్కి వెళ్దాం అంది. అప్పుడు తాన్య ఆమెపై కోపంగా, నువ్వు నోరు మూయ్. ఎప్పుడూ ఈ పేదవాళ్ల గురించి ఆలోచిస్తావు. మనం కొంచెం స్వీట్స్ తింటే ఏమవుతుంది? ఏ పెద్ద తుఫాను వస్తుంది? నువ్వు ఇక్కడ కూర్చో, నేను నీకు కొన్ని స్వీట్స్ తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళబోయింది. సృష్టి వెనుక నుండి పిలిచి ఆపడానికి ప్రయత్నిస్తూ, తాన్యా, నాకు ఏమీ వద్దు, నువ్వు నాతో రా, అంతే అంది. కాని తాన్య ఆ రోజు పూర్తి మూడ్లో ఉంది, ఈ రోజు ఇక్కడి నుండి తినే వెళతాను అని. తాన్య సృష్టి చేతిలో గులాబ్ జామున్ పెడుతూ, నువ్వు ఇది తిను, నేను నాకోసం ఇంకేదైనా చూస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళబోయింది.
అప్పుడు సృష్టి కూడా ఆమెను ఆపడానికి తొందరగా ఆమె వెనుక వెళ్లసాగింది. కాని ఆమె తాన్యతో ఏదైనా చెప్పడానికి ముందే ఆమె గట్టిగా ఎవరినో జీకొట్టింది. అయ్యో అని సృష్టి నోటి నుండి అరుపు వచ్చింది. నొప్పిగా కళ్ళు మూసుకుంది. అప్పుడే ఒక బరువైన స్వరం ఆమె చెవుల్లో పడింది. మీకు ఎంత ధైర్యం! ఆ స్వరం విని సృష్టి కళ్ళు తెరిచింది. ఆమె ముందు ఒక తెల్లటి, చాలా అందమైన అబ్బాయి నిలబడి ఉన్నాడు. అతను కోపంగా ఆమెను చూస్తూ తన బట్టలు శుభ్రం చేసుకుంటున్నాడు. సృష్టి అతన్ని చూసి వెంటనే, నన్ను క్షమించండి అంది. కాని ఆ అబ్బాయి సృష్టి చేయి పట్టుకుని కోపంగా పళ్ళు కొరుకుతూ, ఏంటి క్షమించమంటావా? ఆ ఏంటి క్షమించమంటావా? నువ్వు ఎవరు? నిన్ను లోపలికి ఎవరు రానిచ్చారు? అని అడుగుతూ ఆ అబ్బాయి సృష్టిని తల నుండి కాలి వరకు పరీక్షించాడు. సృష్టి ఈ సమయంలో సాధారణ షాలోవార్ సూట్లో ఉంది. అందుకే ఆ అబ్బాయి పదే పదే సృష్టిని పై నుండి కింద వరకు చూస్తున్నాడు. సృష్టి ఇప్పుడు ఆ అబ్బాయి గంభీరమైన స్వరం విని తనపై అతని చూపులను గమనించి భయపడింది. తాన్య ఆమెను ఇరికించి ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. మరోవైపు ముంబైలోని ఒక హోటల్లో ఒక వ్యక్తి నొప్పితో విలవిల్లాడుతున్నాడు. అతని స్నేహితుడు అతని గాయాలకు మందు రాస్తున్నాడు. ఆ వ్యక్తి నొప్పితో బాధపడుతున్న వ్యక్తిపై కోపంగా, ఈ పని ఎందుకు పదే పదే చేస్తావు? మళ్లీ నీ గాయాలను పాతవి చేసుకున్నావు. చూడు, నీకెంత నొప్పిగా ఉందో అన్నాడు. అప్పుడు ఆ విలవిల్లాడుతున్న వ్యక్తి, నొప్పి ఇది కాదురా. ఈ సమయంలో ఆమె భరిస్తున్నదే నొప్పి, నేను కోరుకున్నా ఆమె దగ్గరకు వెళ్ళలేకపోతున్నాను అన్నాడు. అప్పుడు అతని స్నేహితుడు అతన్ని ఓదార్చుతూ, నీ భావోద్వేగాలను అణచిపెట్టుకో. దీనికి ఇది సరైన సమయం కాదు అన్నాడు. ఆ వ్యక్తి మంచంపై బోర్లా పడుకుని, నేను నన్ను అణచిపెట్టుకోలేకపోతున్నాను. నన్ను నేను అర్థం చేసుకోలేకపోతున్నాను అన్నాడు. అప్పుడే అతని స్నేహితుడు అతన్ని ఓదార్చుతూ, నువ్వు నీ మనసును ఒప్పుకో, నీ హృదయాన్ని అర్థం చేసుకో. ఏదైనా చేయి, కాని ఈ సమయం ఈ విషయాలన్నింటికీ సరికాదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ విలవిల్లాడుతున్న వ్యక్తి కళ్ళు మూసుకున్నాడు. ఇక్కడ సృష్టిని చూసి కోపంగా ఆ అబ్బాయి, మీలాంటి వాళ్లు ఉచితంగా తినడానికి ఎక్కడికైనా ఆహ్వానం లేకుండా చొరబడతారని నాకు బాగా తెలుసు అన్నాడు. సృష్టి చేతిలోని గిన్నెను చూసి ఆ అబ్బాయి అన్నాడు. ఆ మాట విన్న సృష్టికి ఇప్పుడు చిర్రెత్తుకొచ్చింది. ఆమె కూడా ఎదురుగా, చూడండి మిస్టర్, మీరు ఎవరైనా కావచ్చు, మీ హద్దు మీరి మాట్లాడుతున్నారు అంది. సృష్టి మాటలు విని ఆ అబ్బాయి గర్వంగా, ఓహ్, నిజంగా? ఇప్పుడు నువ్వు నాకు నా హద్దులు నేర్పిస్తావా? ఒకటి, నువ్వు నా బట్టలు పాడుచేశావు అన్నాడు. అప్పుడే, హే వివన్!
అని ఆ అబ్బాయి ఏదో చెప్పడానికి ముందే ఎవరో వెనుక నుండి పలవడం వల్ల అతని దృష్టి సృష్టి నుండి మళ్ళింది. ఆ అబ్బాయి తిరిగి చూశాడు. అతని స్నేహితుడు అతని వైపు వస్తున్నాడు. అతను వచ్చి వివన్ చేయి పట్టుకుని అతన్ని ఎవరినో పరిచయం చేయడానికి లాక్కెళ్లాడు. వివన్ వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూశాడు. సృష్టి అప్పటికే అక్కడి నుండి వెళ్ళిపోయింది. సృష్టి అక్కడి నుండి బయలుదేరి చివరకు తాన్యను కనుగొంది. ఆమె తాన్య చేతి నుండి ప్లేట్ తీసుకుని చెత్త బుట్టలో పడేసి, నువ్వు నాతో వస్తున్నావా లేక నేను ఒక్కదాన్నే వెళ్ళిపోవాలా అని అడిగింది. సృష్టి కోపంగా ఉన్న ముఖాన్ని చూసి తాన్య కూడా త్వరగా, లేదు లేదు, నేను నీతో వస్తున్నాను అంది. అని చెప్పి తాన్య సృష్టి వెనుక పరుగెత్తింది. ఇద్దరూ పార్కింగ్ ఏరియాకు వచ్చారు. అప్పుడు తాన్య సృష్టిని, ఏం జరిగింది? నీ మూడ్ సరిగా లేదు నాకు అనిపిస్తోంది అని అడిగింది. సృష్టి తాన్యపై కోపంగా, నీ వల్లే జరిగింది. ఏ సిబ్బంది అయినా మనల్ని గుర్తించి ఉంటే అంది. తాన్య సృష్టి కోపం వల్ల అసహజంగా మారుతున్న శ్వాసను గమనించి, నువ్వు బాగానే ఉన్నావా? ఏం జరిగింది అని అడిగింది. సృష్టి కళ్లలో నీళ్లు వచ్చాయి. ఆమె ఏమీ మాట్లాడకుండా హెల్మెట్ ధరించి బండి స్టార్ట్ చేస్తూ, నువ్వు వస్తున్నావా లేక నిన్ను వదిలేసి వెళ్ళిపోవాలా అని అంది. ఇద్దరూ ఇప్పుడు స్కూటీపై బయలుదేరారు. తాన్య ఈ రోజు సృష్టి ఇంట్లోనే ఉండబోతోంది. ఇద్దరూ సృష్టి ఇంటికి చేరుకున్నారు. ఇప్పుడు సృష్టి మూడ్ కొంతవరకు సరి అయింది. ఆమె మూడ్ సరికావడం చూసి తాన్య ఆమెను మళ్లీ, ఇప్పుడు చెప్తావా ఏం జరిగిందో అని అడిగింది. సృష్టి కిచెన్లోకి వెళ్తూ, ఏం చెప్పను? నువ్వు మళ్లీ నాకు కోపం తెప్పించకు, ఆ కోతిని కూడా గుర్తుచేయకు. తనని తాను ఏమనుకుంటున్నాడో తెలియదు. నేను మంచి ఆహారం ఎప్పుడూ తినలేదా? ఒక షెఫ్ని, అతని కంటే ఎక్కువ వంటకాలను నేను రుచి చూసి ఉంటాను, గాడిద అంది. ఆమె మాటలు విని తాన్య నవ్వడం మొదలుపెట్టింది. సృష్టి బుగ్గలు పట్టుకుని, నువ్వు కోపంలో చాలా ముద్దుగా ఉంటావు అంది. సృష్టి ఆమెను పక్కకు తోసి, నువ్వు అపహాస్యం చేయడం ఆపు, నాకు ఇప్పటికే చాలా కోపం వస్తుంది అంది. తాన్య సృష్టిని చూస్తూ, అవును, అది చూస్తున్నాను. ఈ రోజులో నీకు కొంచెం ఎక్కువ కోపం వస్తుంది అంది. సృష్టి ఆమెను కొట్టి, నన్ను ఇబ్బంది పెట్టకు యార్ అంది. తాన్య ఇప్పుడు తన చెవులు పట్టుకుని, సరే బాబా, క్షమించు. ఇప్పుడు నాకు చెప్తావా పార్టీలో ఏం జరిగిందో అని అడిగింది. సృష్టి పార్టీలో జరిగిన వివన్ పరిచయం దాని గురించి చెప్పింది. అప్పుడు తాన్య నవ్వింది. ఆమె నవ్వడం చూసి సృష్టి ముఖం కోపంతో ఉబ్బింది. ఇద్దరూ పోట్లాడుకుంటూ వంట చేయడం ప్రారంభించారు. అప్పుడే డోర్ బెల్ మోగింది. తాన్య పరుగెత్తుకుంటూ వెళ్లి తలుపు తెరిచింది.
ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి తాన్య నవ్వుతున్న ముఖం మారిపోయింది. కళు ఆమెను చూసి, ఏ చీక్లీ, పక్కకు జరుగు, నన్ను లోపలికి రానివ్వు అన్నాడు. తాన్య అతని మాట విని ముఖం చిట్లించుకుని పక్కకు జరిగింది. అతను లోపలికి వచ్చి సృష్టిని వదినా వదినా అని పలవసాగాడు. ఆ స్వరం విని సృష్టి కిచెన్ నుండి బయటకు వచ్చింది. ఎదురుగా కಳುను చూసి సృష్టి కొంచెం బాధగా, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? అది కూడా ఈ సమయంలో అంది. కళు ఆమె దగ్గరకు వచ్చి, పగలు వచ్చాను వదినా, కాని మీరు ఇంట్లో లేరు. మీరు మా ఫోన్ కూడా ఎత్తలేదు. మీరు ఉద్యోగం చేస్తున్నారని విన్నాను, కాని మేము ఉండగా ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏముంది అన్నాడు. సృష్టి ముఖం పక్కకు తిప్పుకుని, అవసరముంది, మరియు ఇంకో విషయం, మీరు రావడం వల్ల ప్రజలు రకరకాల మాటలు మాట్లాడుతారు, నాపై ప్రశ్నలు వేస్తారు, కాబట్టి దయచేసి మీరు ఇక్కడికి రాకండి అంది. కಳು కూడా పట్టించుకోకుండా, ప్రజలు మాటలు మాట్లాడితే మాట్లాడనివ్వండి, వాళ్ళు మనకు ఎవరు? మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. నేను ఖచ్చితంగా వస్తాను. మీరు నా సోదరుడి అమానతు మరియు మిమ్మల్ని పట్టించుకోవడం నా ధర్మం అన్నాడు. ఇప్పుడు ముందుకు వచ్చి సృష్టి దగ్గర నిలబడి, నేను మీ సోదరుడిని కదా, కాబట్టి ఇంతవరకు అర్థం చేసుకోండి. ఏదైనా ఇబ్బంది వచ్చినా లేదా ఏదైనా అవసరం వచ్చినా మీరు నాకు చెప్తారు, లేకపోతే బాగుండదు అన్నాడు. కళు మాటలు విని సృష్టి ఏమీ మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది. కళు ఇప్పుడు బయటకు వెళ్ళబోయాడు. తలుపు వద్ద నిలబడిన తాన్యతో, ఏ బల్లి, వదినను జాగ్రత్తగా చూసుకో అన్నాడు. కళు వెళ్ళిన తర్వాత తాన్య తలుపు లోపల నుండి లాక్ చేసి లోపలికి వచ్చింది. సృష్టి బాత్రూం నుండి బయటకు రావడం చూసింది. ఆమెను చూసి సృష్టి ఏడ్చి ఉంటుందని తాన్య అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఈ సమయంలో ఆమెను ఏమీ అడగడం సరికాదని తాన్యకు అనిపించింది. తర్వాతి రోజు ఉదయం సృష్టి మరియు తాన్య హోటల్కు చేరుకున్నారు. ఈ రోజు వారికి ఒక మీటింగ్ ఉంది. వారు ఇద్దరూ మరోసారి ఆలస్యమయ్యారు. యూనిఫాం ధరించి వారు త్వరగా మీటింగ్ రూంకు చేరుకున్నారు. అదృష్టవశాత్తు మీటింగ్ ఇంకా ప్రారంభం కాలేదు. తాన్య ఇప్పుడు ఊపిరి తీసుకుని, ఓ దేవుడా, ఈ రోజు బతికిపోయాము అంది. సృష్టి కూడా ఆమెతో అంగీకరిస్తూ, అవును యార్, లేకపోతే ఈ రోజు హెడ్ షెఫ్ మనల్ని అస్సలు వదిలిపెట్టేవాడు కాదు అంది. ఇద్దరూ తమ మాటలో మునిగి ఉన్నారు. అప్పుడే హోటల్ యజమాని మిస్టర్ ఓబెరాయ్ తన పిఏతో కలిసి అక్కడికి వచ్చారు. వారితో పాటు మరికొందరు వ్యక్తులు కూడా ఉన్నారు. తాన్య మరియు సృష్టి ఈ సమయంలో అందరికంటే వెనుక ఉన్నారు. ముందు కొందరు నిలబడి ఉండటం వల్ల వారికి ఏమీ సరిగ్గా కనిపించడం లేదు.
మీటింగ్ ప్రారంభమైన కొంతసేపటికి ముగిసింది. అప్పుడే సృష్టి చూసింది, తాన్య పక్కన కూర్చుని నిద్రపోతోంది. ఆమెను చూసి సృష్టి తన తలపై కొట్టుకుంది. ఇక్కడ చివరలో మిస్టర్ ఓబెరాయ్ తన సిబ్బందిని అభినందిస్తూ, హోటల్ రేటింగ్ పెరిగింది, ఇందులో మీ అందరి సహకారం ఉంది. మరియు ఈ విధంగానే మనం కష్టపడి మన హోటల్ను నంబర్ వన్ స్థానానికి చేరుస్తామని నేను కోరుకుంటున్నాను అని అన్నారు. మీటింగ్ ముగియబోతుండగా సృష్టి తాన్యను నిద్రలేపింది. తాన్య కంగారుపడి లేచింది. కాని ఆమె ఏదైనా మాట్లాడడానికి ముందే సృష్టి తన చేయి అడ్డం పెట్టి ఆమె నోరు మూసింది. అక్కడ ఆ ఇద్దరి కదలికలను ఎవరూ గమనించకపోయినా ఒకరు మాత్రం ఉన్నారు. అతని కళ్ళు నిరంతరం సృష్టిని చూస్తున్నాయి. మీటింగ్ ముగియడంతో అందరూ వెళ్లిపోతున్నారు. అప్పుడే అక్కడి నుండి వెళ్తున్న ఒక షెఫ్ను ఆపి ఒక వ్యక్తి సృష్టి వైపు చూపిస్తూ, ఆ అమ్మాయి పేరు ఏమిటి అని అడిగాడు. ఆ షెఫ్ తన ముందు నిలబడిన వ్యక్తిని చూసి త్వరగా అతనికి నమస్కరించి, సార్, ఆమె పేరు సృష్టి. ఆమె మా హోటల్లో జూనియర్ షెఫ్ అన్నాడు. అప్పుడే మిస్టర్ ఓబెరాయ్ ఆ వ్యక్తిని పిలిచి, వివన్, దయచేసి నాతో రా అని అన్నారు. అవును నాన్న అని చెప్పి వివన్ అక్కడి నుండి వెళ్తున్న సృష్టి వైపు ఒక్కసారి చూశాడు. ఆ తర్వాత నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇప్పుడు తదుపరి కథ తెలుసుకోవడానికి మై డెవిల్ హస్బెండ్ చూస్తూ ఉండండి.